హలో అందరికీ, welcome back to our channel. Soft Mysore పాక్ని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. దీనికైతే నెయ్యి వాడాల్సిన అవసరం అయితే లేదు. ఇంట్లో ఉన్న ఆయిల్ తోటే దీన్నైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న వస్తువులతోటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడే దీన్నైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువ తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే తొందరగా వీటినైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని ఎక్కువగా నెయ్యి వాడకుండా ఆయిల్ తోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక ప్యాన్ అయితే గ్యాస్ మీద పెట్టుకోవాలి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత టూ కప్స్ దాకా షుగర్ని అయితే వేసుకోవాలండి. దీనికి షుగర్ అయితే ఎక్కువగా పడుతుంది, అందుకే రెండు కప్పుల దాకా షుగర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా వాటర్ని అయితే వేసుకోవాలండి. మీరు కావాలంటే కొద్దిగా వన్ కప్పు దాకా వాటర్ అయినా పోసుకోవచ్చు. ఇలా పోసుకున్న తర్వాత ఈ షుగర్ అనేది మొత్తం అయితే కరిగిపోవాలండి. అది కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అయితే పెట్టుకొని దీన్నైతే కలుపుతూ ఉండాలి. ఈ పాకం అనేది కొంచెం చిక్కగా అయ్యే వరకు అయితే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం వేలితోటి పట్టుకుంటే అది దగ్గరకైతే అంటుకోవాలి, అంత చిక్కగా అయితే అయిపోవాలండి. ఈ రకంగా షుగర్ అనేది మెల్ట్ అయిపోయి ఇలా మొత్తం పాకం అయితే బాగా గట్టిగా పడుతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా రెడీ అయిపోయిన తర్వాత ఇలా అయితే మనం వేలితోటి ఇలా చేస్తుంటే అది అంటుకుపోవాలండి. అంతా చిక్కగా అయితే సిరప్ అనేది రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టేసి పక్కన గ్యాస్ మీద అందులో టూ కప్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉండంగా ఇప్పుడు ఇక్కడ షుగర్ పాకంలో గ్యాస్ మీదే ఉంచేసి ఒక కప్పు దాకా శనగపిండిని అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఉండలు కట్టకుండా ఇలా గరిటెతోటైతే బాగా కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడు ఈ శనగపిండి అనేది షుగర్ పాకంలో మొత్తం మెత్తగా కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలండి. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ అయితే పెట్టుకోవద్దండి. ఇలా పెట్టుకున్న తర్వాత అదనేది చిక్కగా అయిపోతుంది. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇంకో ప్యాన్ మీద ఆయిల్ హీట్ అయిన తర్వాత అక్కడ లో ఫ్లేమ్లో అయితే గ్యాస్ పెట్టుకొని ఈ శనగపిండిని అనేది షుగర్ పాకంలో ఈ రకంగా బాగా కలిసేటట్టు మెత్తగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అవుతూనే ఉండాలి, మరీ ఎక్కువ హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం శనగపిండిలోకి ఆయిల్ని గరిటెతోటైతే వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను ఒక చేత్తోటి కెమెరా పట్టుకున్నాను కాబట్టి నాకు వీలు కాదు, అందుకే ఒక గరిటెతోటి ఆయిల్ పోసుకుంటూ ఇంకో చేత్తోటైతే ఇలా కలుపుతూ ఉండాలి.
ఈ రకంగా ఒక్కొక్క గరిటతోటైతే ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలండి శనగపిండిని. మీ దగ్గర నెయ్యి ఉంటే నేను రెండు కప్పులు ఆయిల్ తీసుకున్న చోట మీరైతే నెయ్యినైతే వాడొచ్చండి. నెయ్యి వేసుకుంటే రెండు కప్పుల దాకా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యితోటి. ఈ రకంగా మొత్తం కలుపుకుంటూ ఆయిల్ అయితే అయిపోయే వరకైతే ఇలా బ్యాచెస్ బ్యాచెస్ లాగా ఆయిల్ పోసుకుంటూ మొత్తం పిండిలోకి ఇలా వేసుకోవాలండి. ఇది మొత్తం పొంగుకుంటూ పిండి అనేది బాగా కుక్ అయ్యే వరకు చూసుకోవాలి. మనం వేడి చేసిన ఆయిల్ మొత్తం అయిపోయే వరకు ఇలా బ్యాచెస్ లాగా వేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఇలా పిండి మొత్తం ఆయిల్ పీల్చుకొని ఆయిల్ అనేది బయటికి వచ్చే వరకైతే మనం ఆయిల్ అయితే పోసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ అనేది పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా పిండి అనేది మొత్తం ఇలా కుక్ అవుతూ ఉండాలండి ఆయిల్ వేస్తున్నప్పుడు. ఇలా వేసిన తర్వాత ఇలా ఆయిల్ అంతా బయటికి తేలే వరకు కుక్ అయితే చేసుకోవాలి. నేను ఆయిల్ మొత్తం పోసేసానండి. ఈ రకంగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి ఇలా వేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్ తోటి పిండిని అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది మొత్తం చల్లారి గట్టి పడుతుంది. అప్పుడైతే మనం షేప్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. ఓ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇది కొంచెం గట్టి పడిన తర్వాత ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మనకు నచ్చిన షేప్లో ఈ రకంగా అయితే కట్ చేసుకోవచ్చండి. ఇలా వీటినైతే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటాయి. ఇలా చాలా ఈజీగా మైసూర్ పాక్నైతే ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుందండి. చూసారు కదా, చాలా తక్కువ టైంలో మైసూర్ పాక్నైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్దీగా, బయట కొనాల్సిన అవసరం లేకుండా. ఇలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇవైతే గట్టిగా అయితే అస్సలు ఉండవు, చాలా సాఫ్ట్గా తొందరగా రెడీ అయిపోతాయి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.